దుబాయ్ కునాఫా చాక్లెట్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకుందామా? ఫస్ట్ ఒక డార్క్ చాక్లెట్ తీసుకొని సన్నగా కట్ చేసేసుకొని డబల్ బాయిలింగ్ మెథడ్లో డార్క్ చాక్లెట్ అంతా మెల్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక చాక్లెట్ మౌల్డ్ తీసుకొని, నేను చేసిన మిస్టేక్ మాత్రం మీరు చేయకండి, కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని వైట్ చాక్లెట్ తీసుకుందాం అనుకున్నాను, నా దగ్గర లేక కండెన్స్డ్ మిల్క్ వేశాను. అదే నేను చేసిన మిస్టేక్. అలా చేయడం వల్ల అది కొంచెం స్ప్రెడ్ అయిపోయి కొంచెం గజిబిజిగా అనిపించింది. దానిపైన మనం మెల్ట్ చేసుకున్న డార్క్ చాక్లెట్ని కూడా స్ప్రెడ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని, కునాఫా సేమియా తీసుకొని బటర్ వేసి బాగా ఫ్రై చేసుకొని అందులోనే పిస్తా పౌడర్ అలాగే కొంచెం కండెన్స్డ్ మిల్క్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని, మనం ఇందాక చాక్లెట్ ఒక లేయర్ వేసుకున్నాం కదా, దానిపైన ఈ కునాఫా సేమియాని కూడా ఒక లేయర్ లాగా వేసేసుకోవాలి. ఇది స్ప్రెడ్ అవ్వట్లేదు అని తర్వాత నేను ఫింగర్ తోటే మంచిగా స్ప్రెడ్ చేసేసుకొని దానిపై నుంచి మళ్ళీ ఇంకొక లేయర్ చాక్లెట్ వేసేసుకోవాలి. మంచిగా ఫ్రీజ్ చేసుకుంటే మన కునాఫా చాక్లెట్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది.